ఒకప్పుడు, ఒక అరణ్యంలో ఆకలితో ఉన్న నక్క తిరుగుతూ ఆహారం కోసం వెతుకుతుండేది. అది ఎక్కడ చూసినా తినడానికి ఏమీ దొరకలేదు. చాలా సమయం గడిచిపోయాక, అది ఒక రైతు గోడ దగ్గరకు చేరింది. ఆ గోడ మీద ద్రాక్ష తీగలు విరివిగా పెరిగి, పెద్ద పెద్ద రసభరితమైన ద్రాక్షలు వేలాడుతూ కనిపించాయి. నక్క వాటిని చూసి తన నోరూరి, "ఈ ద్రాక్షలు చాలా రుచిగా ఉంటాయి" అని అనుకుంది. ద్రాక్షలను అందుకోవడానికి అది పైకి దూకడం ప్రారంభించింది. అది మళ్ళీ మళ్ళీ ప్రయత్నించింది, కానీ ద్రాక్షలు గోడకి చాలా ఎత్తులో ఉండటంతో అందులో ఎలాంటి ప్రయోజనం లేదు. ఎంత కష్టపడినా ద్రాక్షలు దానికి అందలేదు. చివరికి, నక్క అలసిపోయి, నిరాశతో వెనక్కి తిరిగి నడుస్తూ, తనకు తానుగా చెప్పుకుంది, "ఈ ద్రాక్షలు పులుపుగా ఉంటాయేమో. వాటిని తినాల్సిన అవసరం లేదు." ఈ కథ మాకు ఒక ముఖ్యమైన గుణపాఠాన్ని అందిస్తుంది. మనకు అందనివి లేదా పొందలేనివి పట్ల చిన్నచూపు చూపడం సులభం, కానీ నిజం ఆలోచిస్తే, అది మన అభిప్రాయాన్ని మార్చుకునే మార్గం కావచ్చు.